హే గైస్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో కొర్రలతో కిచిడి నేను ఎలా చేశానో చూపిస్తాను. దీనినే ఫాక్స్టైల్ మిల్లెట్స్ అని అంటారండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. రైస్కి సబ్స్టిట్యూట్లా యూజ్ చేసుకోవచ్చు ఈ మిల్లెట్స్ అన్నీ కూడా. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, అంటే స్వెల్లింగ్ పెయిన్ అలాంటివి తగ్గిస్తాయి. ఫైబర్ రిచ్ కూడా. ఫైబర్ ఎక్కువ ఉండేవి తీసుకుంటే వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతుంది. డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే చాలు, ఏదొక ఫామ్లో కన్జ్యూమ్ చేయొచ్చు. మనం నార్మల్ ఇడ్లీ దోశకి రైస్ యూజ్ చేస్తాం కదా, దాని బదులు మిల్లెట్స్ అని, కీన్వా అని అలా హెల్దీ ఆప్షన్స్ చూస్ చేసుకుంటే సరిపోతుంది. వెయిట్ లాస్లో అయినా ఆర్ వెయిట్ మెయింటెనెన్స్లో ఉన్న వాళ్ళకి కూడా. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది క్వాంటిటీస్ మీద. తక్కువ పోర్షన్లో తీసుకుంటే రిజల్ట్ మంచిగా ఉంటుంది. అలా అని బ్యాలెన్స్డ్ మీల్ కాకుండా ఏదో ఒకటి తక్కువ పోర్షన్ తీసుకోవడం కాదండి. Fibre, protein, carbs adequate amount intake ఉండాలి, అప్పుడే హెల్దీ వెయిట్ లాస్ అవుతుంది. నేను ఎక్కువ వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేయడానికి చూస్తాను ఏ మీల్లో అయినా. ఇక్కడ కూడా నా దగ్గర ఉన్న అన్ని వెజెస్ ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొర్రలు త్రీ ఫోర్త్ కప్ తీసుకున్నాను, రిమైనింగ్ పోర్షన్ అంతా మూంగ్ దాల్ తీసుకున్నా అండి. ఈ కొర్రలు పెసరపప్పు రెండు కూడా చాలా మంచిగా వాష్ చేసుకోవాలి. నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా వాష్ చేస్తాను వాటర్ క్లియర్గా వచ్చే వరకు. తర్వాత ఫైవ్ సిక్స్ అవర్స్ సోక్ చేయండి. మిల్లెట్ సోక్ చేయడం వల్ల దానిలో ఫైటిక్ యాసిడ్ రెడ్యూస్ అయ్యి ప్రాపర్ న్యూట్రియంట్స్ మన బాడీ అబ్సార్బ్ చేసుకుంటుంది అండ్ డైజెషన్కి కూడా మంచిది. నాకు ఫుడ్ అయినా ఆర్ నా డే అయినా మొనోటోనస్గా రెగ్యులర్గా ఉంటే నచ్చదు. సో ఏదొకటి ట్రై చేస్తూ ఉంటాను, ఒకటే రకంగా కుక్ చేయకుండా. రీసెంట్గా ప్రోటీన్ దోశ ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీతో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ని చూసి మీకు వెయిట్ లాస్ వీడియోస్ నచ్చుతుంటే నేను డెఫినెట్గా పోస్ట్ చేస్తానండి. ఒకప్పుడు వెయిట్ లాస్ అవ్వడం అంటే నాకు out of the box thing, but correct food right వేలో తీసుకుంటే నాకు మంచి రిజల్ట్ వచ్చింది. మార్కెట్లో ట్యాబ్లెట్స్ అని, హెర్బల్ పౌడర్స్ అని చాలా వచ్చేస్తున్నాయి కదా, నాకైతే అవి అస్సలు యూజ్ ఉండదు, ఇంకా హెల్త్ని పాడు చేస్తాయి అనిపిస్తుంది. ఏదైనా క్విక్గా కావాలంటే అది లాంగ్ పీరియడ్ ఉండదు. వన్ మంత్కి హెల్తీ వెయిట్ లాస్ అంటే టూ టు ఫోర్ కేజెస్ అంతే. ఏదొకటి చేసి తగ్గినా అది వెంటనే గెయిన్ అయిపోతాం. సో ఇక్కడ నా దగ్గర ఉన్న అన్ని వెజెస్ కట్ చేసుకున్నాను.
సింపుల్ అండి, నార్మల్ కిచిడి ఎలా చేస్తామో అలానే వాటర్ క్వాంటిటీ ఎంత అని చూసుకోవాలంతే. కొంచెం గీ ఆయిల్ వేసుకుని తర్వాత తాలింపు గ్రీన్ చిల్లీ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత అన్ని వెజ్జెస్ వేసుకుని మంచిగా సాటే చేసుకోండి. సాల్ట్ వేసుకుని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ధనియాల పౌడర్ కొంచెం వేసుకున్నాను, మీకు నచ్చితే వేసుకోండి. తర్వాత వాటర్ త్రీ గ్లాసెస్ తీసుకున్నాం. నాకు కొర్రలు పెసరపప్పు రెండు కూడా వన్ గ్లాస్కి వచ్చాయి. So one is to three రేషియోలో వాటర్ వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ రానివ్వాలి అంతే. ఈ మిల్లెట్స్ బోన్ స్ట్రెంగ్త్కి మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉంచుతాయి. ఇవి తీసుకుంటే కాన్స్టిపేషన్ ఉండదు. ఇంకా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుందని మనందరికీ తెలిసిందే కదా. మీ డైట్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.